ఏమొద్దు, నేను ఏదో మామిడికాయలు కోసుకొచ్చా, మామిడికాయలు.
ఎందుకు ఇప్పుడు వేడి చేస్తానా?
లేదు లేదు, నువ్వేం తిట్టబాకు, వీడియో తీస్తున్నా నేను. ఊరికేలే, నేను మ్యాంగో బార్స్ చేద్దాం అనుకుంటున్నా. నానమ్మ, దాని అర్థం తెలుసా నీకా? ఆ? అది ఎలాగొచ్చినా నాకు తెలియదు, నేనే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. చెట్లో మామిడికాయలు ఫ్రీగా వచ్చాయి కదా, బయట 40 రూపాయలు అమ్ముతున్నారు ఒక్కటి చెన్నైలో. మనకు ఫ్రీగా చెట్టు ఉంది కాబట్టి సరే రెండు మామిడికాయలు తీసుకున్నా. కానీ దీని స్కిన్ తీసేదే చాలా కష్టంగా ఉంది. హాయ్ గాయ్స్, నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. ఇది కూడా నాకు ఎలాగొస్తుందో తెలీదు. నేను కూడా ఇంకొక యూట్యూబ్ ఛానల్లో చూశాను అనమాట. బట్ బాగొస్తే మీరు కూడా చేసుకోండి, చూపిస్తా ఎలాగొచ్చిద్ది అనేది నేను మీకు లైవ్లోనే. కానీ బాగొస్తే మీరు చేసుకోండి, బాగాలేకపోతే వదిలేసేయండి. నేనైతే టేస్ట్ చూసి నేను ఎలాగుందనేది నేను రియల్ కమెంటే ఇస్తానన్నమాట మీకు. ఈ యాక్చువల్లీ యూస్ చేయాల్సింది ఈ మామిడికాయలు కాదనమాట. ఆ బంగినపల్లి మామిడికాయలు పండగ ముందు ఉంటాయి కదా, అవి అయితే టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇవి బంగినపల్లి కాదు, ఈ మామూలు కాయలేను, అంత పులుపేమి ఉండవు. అందుకని నేను మా చెట్లో ఉండేవే యూస్ చేస్తున్నా ఇప్పుడైతే. కొంచెం సౌండ్స్ అవన్నీ గజిబిజిగా ఉంటాయి, ఎందుకంటే మన దగ్గర మైక్ లేదు కదా ఫ్రెండ్స్. సో అందుకని సౌండ్స్ అనేవి గజిబిజిగానే ఉంటుంది, వాయిస్ అంత క్లియర్గా రాకపోవచ్చు. ఈ మామిడికాయలు తరిగే లోపల ఒక 2 రోజులు పట్టుద్దేమో. సో మధ్యలో వీడియో కట్ చేసుకుందాం. ఈ లోపల నేను మామిడికాయ స్కిన్ అంతా తీసేసి వస్తా. నానమ్మ, నానమ్మ, మామిడికాయ పచ్చడి నేను చేస్తా, ఎట్టుందో తింటావా?
నువ్వు నాకు మామిడికాయ పచ్చడి చేసి పెట్ట, నేను తిన్నా పండుగ.
<laughs> చాలా టేస్ట్గా చేస్తా నానమ్మ. ఏం నానమ్మ, నా ఆడియన్స్కి చూపిస్తాను నేను ఎలా చేస్తాను మామిడికాయ. ఇప్పుడు మామిడికాయ పచ్చడి కాదు, ఇప్పుడు వేరే చేస్తాను నేను. కానీ ఇంకా ఒక మామిడికాయ తోలు తీయడానికి ఎంతసేపు పడుతుంది? నా తోలు అయితే ఈజీగా తీస్తారు మీరు. ఏమన్నా కాల్చొచ్చు కదా నానమ్మ ఇంట్లో.
కాలుస్తా.
కాలుస్తావు.
కాల్చి పెడతా, మీరు తిందురు.
చూడండి ఎలా తిడుతుందో. పెద్దోళ్ళు అనేవాళ్ళు ఇంట్లో ఎందుకు ఉండేది? కాల్చిస్తే తినడానికి. తినడానికి ఎంతమంది ఉన్నాము? పెద్దోళ్ళు ఊపిరి పోయేటట్టు చేయమనలేదు. పెద్దోళ్ళ చేతి పక్కం, ఆ కై పక్కం రాదు కదా ఎవరికి. మా అమ్మ కంటే రాదు. ఏ యాషి, మామిడికాయ తింటావా?
దాంట్లో నుంచి వచ్చి
మ్యాంగో బార్స్ అని యూట్యూబ్లో ఒక రెసిపీ చూసాను అనమాట. దానికి ఏమీ అసలు ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఒక మ్యాంగో, కొంచెం చిటికెడు కారం, చిటికెడు ఉప్పు, చక్కెర కావాలా, అంతే. మ్యాంగో బార్స్ రెడీ అయిపోతుంది. వాడికి పెట్టద్దని చెప్పు, అది కడుపు నొప్పి వస్తుంది. పెసరపప్పు అదా?
పెసరపప్పు కదా.
దేంట్లో? వాళ్ళు ఇచ్చిన పిండిలోనా, బడి పిండిలోనా? మామిడికాయ అయితే స్కిన్ ఫుల్గా పీల్ చేసేసాను. దీన్ని అయితే ఇప్పుడు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందాము. తురుముకున్నా బాగానే వస్తుంది, మనం స్లైసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. సో ఫస్ట్ నేనైతే ఈ ఐటెంని చేయగానే మా నాన్నమ్మకే ఇస్తానన్నమాట, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది. సో మీకు లైవ్లోనే నేను ఆ కామెంట్ అనేది కూడా మీకు చూపిస్తాను, ఆమె ఏం చెప్తుంది అనేది. ఈ కత్తి కూడా నా అలాగే ముద్దు పడిపోయింది, అసలు తెగడం లేదు. సో వెయిట్ చేయండి, నేను స్లోగా కట్ చేసి ఆ ముక్కల్ని మీకు చూపిస్తాను, ఎంత చిన్న ముక్కలుగా కట్ చేశానా అనేది. ముక్కలు అయితే కోస్తున్నాను, అంటే చాలా సన్నగా ఈ విధంగా ఉంటేనే వాటర్లో బాయిల్ అయ్యేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. కింద పడిపోయింది ముక్క కూడా మీకు చూపిద్దాం అనే లోపల. సో చాలా చిన్న స్లైసెస్ అయినా సన్న సన్నగా కట్ చేసుకుంటే ఈజీగా వస్తుంది అనమాట. ఏదో చేద్దాం, వస్తే రాని రాకపోతే పోనీ, బాయిల్ అయ్యేటప్పుడు దాని కథ మనకు అర్థమైపోద్ది, వస్తుందా రాదా అని. సో నేను చూపిస్తాను మీకు బాయిల్ చేసేటప్పుడు కూడా. గాయస్, మామిడికాయలు పిల్లలకి ఇయ్యొద్దంట, మందం చేస్తుందంట. మా నాన్నమ్మ నన్ను ఇప్పుడే తిడతా ఉంది. సో జాగ్రత్తగా ఉండండి, ఎండాకాలం అయితే మామిడికాయలు అస్సలు పిల్లలకి ఇవ్వద్దు, పళ్ళు వచ్చిన పిల్లలకైతే అస్సలు ఇవ్వద్దు. రారా యాషు, ఏ డ్రెస్సు ఇంకా అవ్వలేదు, సగం మామిడికాయ కోసాను అనమాట, ఇంకా సగం ఉంది. నేనైతే 2 మామిడికాయలు కోసా, కానీ ఒక మామిడికాయ వేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ప్రాసెస్ చాలా లాంగ్గా వెళ్ళిపోతూ ఉంది.
ముట్టే.
గాయస్, ఈ ముట్టి దగ్గర ఉండేది ఆ చెక్క వేసుకోవద్దు, ఎందుకంటే అది రాదని చెప్పి చెప్పారనమాట. సో వేసుకోవద్దు మీరు. నేనైతే నాకు అన్నీ కింద పడిపోయాను మామిడికాయలన్నీ, కొంచెం ముక్కలన్నీ కింద పడేయి అంతే. సో ఇన్నే ఇన్ని వస్తాయన్నమాట ఒక మామిడికాయలోది.
గ్లాస్ బియ్యానికి గ్లాస్ పెసలు.
ఇంకా స్టవ్లో ఈ ఇట్లా ఇట్లా వరకు తీసుకోవచ్చు. సో ఇదంతా మనకు అవసరం లేని పార్ట్ అనమాట. దీన్ని కావాలంటే అట్టే తినేసే వాళ్ళు తినేసేయండి. గాయస్, ఒక ప్యాన్లో కొంచెం వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోండి. ఫస్ట్ అయితే మీరు స్టవ్ వెలిగించుకొని, స్టవ్ వెలిగించుకున్న తర్వాత వాటర్ తీసుకున్నాక మనం కట్ చేసుకుంటాం కదా ఆ మ్యాంగో చిన్న చిన్న స్లైసెస్ అనేవి అందులో వేసేసేయండి. సో అవి వేసుకున్న తర్వాత కొంచెం తిప్పుతూ ఉండండి అనమాట, అవి బాగా ఉడికిపోవాలన్నమాట. మనం ఎంత మ్యాంగో తీసుకుంటున్నామో మ్యాంగో ఆ పీసెస్ బాగా డిప్ అయ్యేదాకా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కొంచెం ఇలా ఇలా ఊరికే ఫస్ట్ లైక్ డిప్ చేసి వదిలేసేయండి. కనిపిస్తుందా? సో డిప్ చేసేసి కొంచెం ఉడికేదాకా అలాగా వెయిట్ చేద్దాం మనం. సో ఉడికిన తర్వాత మిగతా చూద్దాం. అది ఇంకొంచెం ప్రాసెస్ ఉంది కదా, ఉడికాక కొంచెం లైట్గా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే కొంచెంసేపు ఉడకనివ్వండి. ఈలోపు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
మా చెల్లెలైతే చాలా బిజీగా ఉంది. నేను ఇక్కడ మ్యాంగో ఇది చేసుకుంటున్నా అని నా డ్యూటీ తను తీసుకుందనమాట. చూడండి ఏం చేస్తుందో.
నానా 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 సరిగా వేసుకో నాన్న కాలు రా.
పూజీ Say hi.
Hi Yashu.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పులేసి?
చెప్పులు వేసుకోకుండా వాకింగ్ పోవాలంట కుటే. అబ్బా చచ్చిపోయింది నా చెయ్యి. వేరే బెల్ట్ పట్టుకో ఒక చేత్తో.
ఎందుకురా పిన్నిని విసిగిస్తున్నావు?
నాన్న బెల్ట్ వేసుకో నాన్న, ఊడిపోతాయి నాన్న.
ఊడిపోతాయి నానా.
దా పోదాం దా. గెటా
Get up, dress up.
Okay
ఏ బన్ను ఒక నిమిషం కూర్చో.
యాడో
డ్రెస్ అప్.
దా యాషు దా.
సో మన మ్యాంగో ఇంగ్రీడియంట్ అయ్యే లోపల మా బుడ్డి బాబుతో వాకింగ్ చేద్దాం.
సరే నేను తీసుకోపోతాను. నేను బాడీ ఆడొస్తుంటే ఏమో
మా నేను ఫ్యాన్, నేను చెయ్యి ఇచ్చాగా వాడికి. ఎందుకు వాడేమన్నాడా నిన్ను? ఏమన్నాడా?
ఆడకు పోతున్నాడు, రాళ్ళు గుచ్చుకుంటాను.
వేస్తున్నాడు రాళ్ళు. మా చెల్లి చాలా హైజీనిక్ అమ్మో. సో తీసుకొని బిడ్డని
నేను తీసుకో. నేనేం చేసేది యాషు ఇంకా
తలకు పోసుకున్నావా? ఏం షాంపూ వేసావు?
పేరు తెలియద్దా?
ఆమె ఏదో అంటే ఇప్పుడు ఏదో పొడి ఏం చెప్పావు, అది అరకు పొడు.
అరుక
తలకి ఏదో షాంపూ లాగా యూజ్ చేస్తా అన్నావు కదా, అరపాకు పొడి అంట.
అరుప
అది షాంపూ లాగా దాన్ని వాటర్లో కలిపి పెట్టుకుంటే ఏమవుద్ది?
ఏం అవ్వదు, క్లినిక్ ప్లస్ ఎట్టేసి దులుపుకుంటాము.
ఏం అవ్వదు కానీ క్లీన్గా ఉంటుందంట, డాండ్రఫ్ రాకుండా హెయిర్ ఫాల్ ఉండదంట. సో మీరు కూడా కావాలంటే ట్రై చేసుకోండి.
సరే.
గాయస్ చూడండి బాగా బాయిల్ అవుతున్నాయి, బాయిల్ అవుతూ ఉంటాయి ఇలానే. సో అది బాగా బాయిల్ చేయాలి, చేస్తేనే అది బాగా వస్తుంది. ఆల్మోస్ట్ ఎలా అంటే పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. మ్యాంగో బాగా పిండి చేస్తే ఎలాగ వస్తుంది ఆ పేస్ట్లా అయిపోవాలి, బాయిల్ అవుతూనే అవ్వాలి. సో చూద్దాం, let's see ఎలా వస్తుందో. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that నేను ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు ఈజీగా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీకు చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా ఏం విశేషాలు ఉన్నాయి, నేనైతే ఇది ఊరికే చేస్తున్నా అనమాట నార్మల్గా. సో నేను ఒక నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నేను డబ్బులు లాస్ అయ్యాను అనమాట. సో ఆ వీడియో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. మీరు కూడా అలాంటిది ఏదైనా ఖచ్చితంగా అయి ఉంటారు అనుకుంటున్నా, బట్ చూద్దాం. మనం లైట్గా అందులో సాల్ట్ యాడ్ చేసుకుందాం, తర్వాత షుగర్ యాడ్ చేసుకుందాం.
హాయ్ గైస్, లైట్గా కొంచెం ఒక చిటికెడు కారం వేసుకోండి. అందులో అన్నీ కలిపితేనే టేస్ట్ బాగుంటుంది. సో చిటికెడు కారం వేసుకోండి, జస్ట్ లైట్గా ఒక రవ్వ అంతే. ఇవన్నీ కలిపి మిక్స్ చేసేసుకున్నామంటే దాన్ని ఇంకా బాగా రావాలి. తిక్కుగా వచ్చేదాకా వెయిట్ చేయాలి. గాయస్ ఫినిష్ అయిపోయింది. దాన్ని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలన్నమాట.
హలో,
సో అప్పుడు అది బాగా డ్రై అవ్వాలి.
యారా పూజియా?
సో డ్రై అయ్యాక మనం ఆ పీసెస్ కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది.
యార పూజియా?
నేను కొంచెమే చేశాను కాబట్టి మనకు కొంచెం వస్తుంది అనమాట.
యా
నేను మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. నేనైతే కొంచెమే చేశాను. సో అది ఇంకా మెత్తగా రావాలి.
బండి ఎత్తాను, బండి ఎత్తాను.
బట్ నేను తురిమేస్తుంటే అది మెత్తగా వచ్చిండేది. నేను తురమకుండా వేసాను కదా, సో అది అలా వచ్చేసింది అనమాట.
ఏం రాలేదు
బట్ కేక్ పీసెస్ అయితే మనకు వస్తాయి, నేను మీకు చూపిస్తాను.
దారి పట్టుకొని వెళ్తా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు పోయేసి వచ్చినాడు ఇంతసేపు. ఈయన పోయి తిరగడం.
సో ఇలాగైతే వచ్చిందనమాట. ఇలాగుంటుంది. అది బాగా అది డ్రై అవ్వాలి. డ్రై అయ్యాక మనము పీసెస్ పీసెస్గా కట్ చేస్తే వస్తుంది అనమాట.
అబ్బా అబ్బా, పొద్దున్న లేచి నాకు చావు.
సో అంత పెద్ద టాస్క్ ఏం కాదు, చేసేసుకోవచ్చు తొందరగా. బాగా ఉడికేదే మ్యాట్రు.
ఏం మీరు ముగిస్తున్నారా?
టేస్ట్ బాగుంది. టేస్ట్ చూపిద్దాం జస్ట్ ఆ జెల్ ఒకరో మా డాడీకి. చూడు డాడీ ఎలా ఉందో తిని చెప్పు డాడీ.
Hi, excellent, marvelous, super.
బాగుందంట. ఊరికే వీడియో కోసం అంత ఇంగ్లీషు. బాగుందంట టేస్ట్ అయితే. మీకు టేస్ట్ చూపించాలా? మీరు ఇలా చేసుకొని తినండి, మీకు టేస్ట్ తెలుస్తుంది అంతే.
అట్నే ఉన్నాయి మా. ఆ కాళ్ళు అంతా రెండు కాళ్ళు పుండు అయిపోయినాయా? లేదమ్మా, గుడ్డలారేం కూడా పోయేది నేను.
సో సైడ్ గ్యాప్లో బోండా అయితే మా నాన్న తెచ్చారనమాట. సో అది నేను, యాషు, మా తాతయ్య తినేసాము, తింటున్నాము. హే వావ్ యాషు. గాయస్, ఇది ఆరడానికి చాలా టైం పట్టేలా ఉంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పటికైతే నా ఫోన్లో ఛార్జ్ అయిపోయింది. సో నేనైతే ఇలాగే తినేసాను. ఆ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసే పని అయితే ఇలా ప్లేట్లో పోసిన తర్వాత దాన్ని బాగా డ్రై చేశాక నువ్వు పీసెస్గా కట్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా మ్యాంగో బార్స్ అలానే వస్తాయన్నమాట. సో నాకైతే ఇలా ఆరలేదు కాబట్టి జారిపోతుంది. మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, అయితే ఈ వీడియో అంతే. ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు like, share and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.